Hi friends, welcome back to S R vehicles. ఈరోజు మీ ముందుకు ఒక మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్ని అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ అయితే చేయండి. అలాగే మీ దగ్గర ఉన్న ఎటువంటి వెహికల్ అయినా అమ్మాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి అయితే ఫోటోలు అలాగే వీడియోస్ అయితే సెండ్ చేయండి. ముందుగా ఈ యొక్క వెహికల్ వచ్చేసి John Deere five zero forty two tractor. Tractor వచ్చేసి గుడ్ కండిషన్లో అయితే ఉందన్నమాట. ఇంజన్ కండిషన్ బాగుంది అని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఎటువంటి రిపేర్ అయితే లేదని చెప్తున్నాడు. మోడల్ వచ్చేసి రెండు వేల పంతొమ్మిది గల మోడలు. పేపర్లు అయితే క్లియర్ అయితే ఉన్నాయన్నమాట. టైర్ల పర్సంటేజ్ వచ్చేసి పర్వాలేదు, గుడ్ కండిషన్లో అయితే ఉన్నాయి. టైర్లు వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉంటాయి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అవసరమైతే చెక్ చేసుకొని తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇంజన్ కండిషన్ కూడా ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే మీకు వెహికల్ నచ్చినట్లయితే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. అంతేగాని ముందే ఎటువంటి ఆన్లైన్ పేమెంట్ అయితే చేయమాకండి. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ కామారెడ్డిలో అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. మీరు కనుక లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ చెక్ చేసుకొని దాని యొక్క పేపర్ కూడా చూసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదనమాట. ఎవరికైనా ఈ యొక్క వెహికల్ నచ్చినట్లయితే ఓనర్ గారికి అయితే కాల్ చేయండి. ఓనర్ గారి నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్ ఎండింగ్లో ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. టైంపాస్ కాల్స్ అయితే అస్సలు చేయమాకండి. ఎందుకంటే నెక్స్ట్ అయితే మనకి వెహికల్స్ అయితే సేల్కి రాకపోవచ్చు. ఎందుకంటే మీరు టైంపాస్ కాల్ చేయడం వల్ల ఎవరికైతే వెహికల్ అయితే కావాలనుకుంటారో వాళ్ళు మాత్రమే కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. దాని యొక్క పేపర్లు కూడా చూసుకొని నచ్చితే వెహికల్ అయితే కొనడానికి ట్రై అయితే చేయండి. అంతేగాని ఎటువంటి ఆన్లైన్ పేమెంట్ ముందే అయితే చేయమాకండి. వెహికల్ అయితే కండిషన్ పరంగా బాగుంది, రిపేర్ అయితే లేదు, పేపర్లు అయితే క్లియర్ అయితే ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓనర్ గారికి కాల్ చేస్తే ఆయన అయితే చెప్తారు. ఓనర్ గారి దగ్గర వచ్చేసి ఇంకా చాలా ట్రాక్టర్లు అయితే ఉండడం అయితే జరిగింది. జెండర్కి సంబంధించి అలాగే స్వరాకి సంబంధించిన ట్రాక్టర్లు కూడా ఉండడం అయితే జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓనర్ నెంబరు డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్లో అయితే ఉంటుంది.